హాయ్ అండి, మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు అంటే ఇష్టమో చెప్పండి. నేనైతే మా ఇంటి దగ్గరలో సాయిబాబా గుడి దగ్గర చింత చిగురు అయితే తెంపుకొచ్చుకున్నాను. అక్కడ మూడు చెట్లు ఉన్నాయి పెద్దవి. సో మా సైడ్ అయితే రాయలసీమ సైడ్ చింత చిగురు పప్పు చాలా ఇష్టంగా వేసుకుంటారనమాట. సో ఇది ఈ కాలంలోనే దొరుకుతుంది ఏకాదశి లోపు. సో ఒక గ్లాస్ కందిపప్పు అయితే కడిగి పెట్టుకున్నాను. నేను మామూలుగా మామూలు పద్ధతిలో వేస్తున్నాను, కుక్కర్లో వేయకుండా పప్పు. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో కంది ఒక గ్లాస్ కందిపప్పుకు ఒక మూడు గ్లాసుల వాటర్ పోసుకొని అవి మరిగిచ్చి, అవి మరిగిన తర్వాత కందిపప్పు వేసుకోండి. తర్వాత అది మరిగేటప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే తొందరగా కందిపప్పు అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు చూపించాను కదా, కందిపప్పు మెత్తగా అయిన తర్వాత మాత్రమే చింత చిగురు పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టుకున్నాక మూత మూస్తే తొందరగానే ఉడికిపోతుంది. సో ఉడికిపోయిన తర్వాత కారం అనేది మీరు ఎంత టేస్టీగా కారం తింటారో మీకు తగినంత కారం వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగా కారం వేసిన తర్వాత వాటర్ అన్ని ఇంకిపోయి గట్టిగా అవుతుంది. అప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మీరు పప్పు వెనుపుకోవాలన్నమాట. మా సైడ్ అయితే పప్పు గుత్తితో పప్పు ఎనుపుతాము. సో పప్పు ఎనిపిన తర్వాత పోపు వేసుకోవాలన్నమాట. పోపులో కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, జీలకర్ర వేసేసి కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. మీ టేస్ట్కి తగినంత, మీకు ఒకవేళ ఇంగువ ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకేసుకోండి. నేనైతే ఇంగువ వేస్తాను. ఈ పప్పు అయితే వేడి వేడి అన్నంలో మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ, చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి.